విశాఖపట్నం నుంచి ఒకటి ప్రత్యేకత పెట్టారు. మన రాష్ట్రంలో నాలుగు, మొత్తం వెయ్యి ట్రైన్లు వంద రోజులు అన్నారు, కానీ ఆరు నెలల పాటు హిందూ దేవాలయ ట్రస్టుకు సంబంధించి ఎవరి డబ్బు కాదు, ఇది భారతదేశ సంస్కృతికి ఎంతో గొప్ప విషయం. మన హిందూ ధర్మంలో ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతుంటే ఈ రోజు వరకు కొందరు ప్రధానులైతే ఎగతాళి చేసిన రోజులున్నాయి. అప్పటి అయోధ్య రామ మందిరానికి ఉన్న దాతలు పదమూడు కోట్ల ఇరవై రెండు లక్షల అరవై వేలు ఇప్పుడు కూడా శిలాశాసనం వేసింది. ఈ రోజు కూడా, ఈ రోజు నుంచి కాదు, పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరంలో స్టార్ట్ చేసినప్పటి నుంచి రెండు వేల పదహారు నాటికి పదమూడు కోట్ల ఇరవై ఆరు లక్షల నాలుగు వందల తొంభై ఐదు ఆ జనాభా సభ్యత్వ నమోదుతోనే సందాలు. అలాంటి రామ జన్మభూమిని ఇరవై జనవరి ఇరవై రెండో తారీఖు ఒక గంట నలభై రెండు నిమిషాలకు ముగ శుభముహూర్తంలో ప్రతిష్ట జరుగుతుంది. ఈ ప్రతిష్ట యొక్క స్తంభం విలువ ఏంటంటే, అయోధ్య రామ మందిరానికి పోవడానికి పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు విజయవాడ మరియు నాలుగు నియోజ నాలుగు సెంటర్ల నుంచి మనకు రైళ్లు ఫ్రీ ఉన్నాయి. దాతలు ఎవరైనా పాదలుచుకున్న వాళ్ళు అక్కడ అయోధ్యలో పోతే రైల్వే స్టేషన్ నుంచి లెఫ్ట్ లెఫ్ట్కి వెళితే మన ఆశ్రమం ఉంది, హిందూ ధర్మశాస్త్ర అని. ఎవరైనా మన ఆంధ్ర వాళ్ళు పోతే అక్కడికి వెళ్ళండి. నూట పది రూములు ఉన్నాయి. ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఆడ వెయిటింగ్ అవుతుంది. అంతేగాని వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజులు ఉండరు. దయచేసి అది అర్థం చేసుకొని. ఇంకొకటి సత్రం కూడా ఉంది, అది కూడా అదే రోజు ఓపెన్, అది కూడా అదే రోజు ఓపెన్. అక్కడ మీరు గుడికి ఒక కిలోమీటర్ దూరంలో లెఫ్ట్ లో ఉంది హిందూ ఆర్య సమాజం అనేది ఒకటి స్థాపించారు. ఈ మధ్య కాలంలో కొందరు ప్రముఖులు ఇక్కడ సౌత్ రాష్ట్రం అని పెట్టి నార్త్ సౌత్ జోన్లుగా విడగొట్టారు. మీరు సౌత్ జోన్ లో పోతే మనకు వస్తారు, నార్త్ జోన్ లో పోతే ఏడిగా ఏడిపోతారు. దయచేసి భోజనశాల కూడా అక్కడే ఉంది. మీరు ఎక్కడికి పోయి భయపడ దాంట్లో అయోధ్యలో మీరు ఏదేదో చెప్తున్నారు, అది కాదు. హిందూ ధర్మము ప్రకారం అన్నీ ఉన్నాయి, కానీ భయపడద్దు. నిదానంగా ఏ యొక్క దగ్గర ఇది ఆరు నెలల పాటు ఫ్రీ ఉంటుందని ట్రస్ట్ వాళ్ళు చెప్పి ఉన్నారు. కానీ ఆ పక్షంలో హిందువులు ఎవరు చూడలేదు అనుకోవాల్సిన పని లేదు.
ఫ్లైట్ కూడా ఇరవై ఆరో తారీఖు నాడు ఓపెన్ ఉంది. మీరు ఆ విజయవాడ నుంచి కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఎక్కడ భయపడాల్సిన పని లేదు. అక్కడ మన హిందూ ధర్మశాస్త్రానికి మూడు ఉన్నాయి, నార్త్కు, సౌత్కు, ఈస్ట్. ఈస్ట్కు వచ్చే వరకే బెంగాల్, ఒరిస్సా వెళ్ళిపోతుంది. నార్త్కు వచ్చే వరకే అనేక రాష్ట్రాలు పోతాయి. సౌత్కు వచ్చే వరకే ఆంధ్ర, కే తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఈ అన్నిటిని సౌత్ రాష్ట్రంగా విభజించారు. ఈ ఐదింటికి జోన్ విడిగా పెట్టుంటారు. దీన్ని కూడా మీరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఏ ఒక్క భక్తుడు కూడా దీనికి ఎక్కడికి పోయినా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మూడు స్టేషన్లో మారచ్చు. అందుకని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.